ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, ఢిల్లీకి తరలిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం టెన్ టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. కవితను తరలిస్తున్న సందర్భంలో అక్కడ బీఆర్ఎస్ శ్రేణులు మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న సందర్భాన్ని మనం చూసాం. కవిత సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా కవితతో పాటు కారు వరకు వెళ్లారు. మనం దాన్ని దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు. కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలిస్తున్నారు. అయితే ఈడీ అధికారులు ముందుగానే అరెస్ట్ వారెంట్ కి సంబంధించి రికార్డ్ని కూడా కవిత హస్బెండ్ కు అందజేసినట్టుగా తెలుస్తుంది. అంటే బిఫోర్ సన్సెట్ ఫైవ్ ట్వంటీకి కవితను అరెస్ట్ చేస్తున్నట్టు కూడా ఈడీ అధికారులు తెలియజేశారు. ఇక మరిన్ని వివరాలు కళ్యాణ్ అడిగి తెలుసుకుందాం. కళ్యాణ్,
kavitha arrest అయిపోయారు. కవితను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం టెన్ టీవీ స్క్రీన్ పై చూస్తున్నాం. ఆమెను ఢిల్లీకి తీసుకెళ్తున్నారు ఈడీ అధికారులు. ఐదు గంటల ఇరవై నిమిషాలకే అరెస్టుకు సంబంధించిన సమాచారాన్ని కవిత భర్త అనిల్కు అందజేశారు. ఆ తర్వాత ప్రాసెస్ అంతా పూర్తి చేసి ఇప్పుడు ఆమెను తీసుకువెళ్తున్నారు. రేపు రౌస్ అవెన్యూ కోర్టు ఢిల్లీలో కవితను ప్రవేశపెట్టబోతున్నారు. అక్కడ కవిత తరఫు అడ్వకేట్లు, అదేవిధంగా ఈడీ తరఫు అడ్వకేట్లు కూడా వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఆ వాదనల ఆధారంగా మెజిస్ట్రేట్ ఏ నిర్ణయం తీసుకుంటారు, కవితను రిమాండ్కు రిమాండ్కి ఇచ్చే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు లిక్కర్ కేసులో ఎవరికి కూడా ఇమీడియట్ బెయిల్ మంజూరు కాలేదు. ప్రతి ఒక్కరు కూడా జైలు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత కొంతమందికి బెయిల్ వచ్చింది, మరికొంతమంది అప్రూవర్లుగా మారారు. సౌత్ లాబీలో చివరి పర్సన్ కవిత, చివరి పర్సన్ సౌత్ లాబీలో ఉన్న అందరూ కూడా ఇప్పటికే అరెస్ట్ అయిపోయారు. బుచ్చిబాబు కానీ, శరత్చంద్ర కానీ, బోయిన్పల్లి అభిషేక్ కానీ, ఇట్లా చాలా మంది కూడా అరెస్ట్ అయిపోయిన పరిస్థితి. మాగుంట రాఘవ వీళ్ళంతా కూడా అరెస్ట్ అయ్యారు. కవిత చివరి పర్సన్, ఈమె అరెస్ట్ అవుతున్నారు. ఈ రోజు అరెస్ట్ అయ్యారు. ఆమె కూడా ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్లు దానికి సంబంధించిన పూర్తి అరెస్ట్ మెమో ఇష్యూ చేశారు. ఆ తర్వాత ఇంటిమేషన్ ఆఫ్ అరెస్ట్ ఆమె భర్త అనిల్ కుమార్కి ఇచ్చారు. అరెస్ట్ ఆర్డర్ను కూడా ఈడీ ఇష్యూ చేసింది. జోగేందర్ అసిస్టెంట్ డైరెక్టర్ నేతృత్వంలో ఈ సోదాలు, ఈ అరెస్ట్ అంతా కూడా జరిగినట్లు మనకు తెలుస్తుంది. అయితే ఈ వ్యవహారంలో ఈడీ అధికారుల తీరుపై మాత్రం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత సోదరుడు మాజీ మంత్రి కేటీఆర్ కొంత అసహనం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి ఈడీ అధికారులు వ్యవహరించారు. సుప్రీంకోర్టుకి అరెస్టు చేయమని చెప్పారు, ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారు అంటూ కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి. దీనిపై రేపు కవిత తరఫు అడ్వకేట్లు కూడా ఇదే అంశాన్ని, అంటే మనతో సోమ భరత్ కవితకు తరఫు ఇంతకుముందు కోర్టులో వాదనలు, సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన సోమ భరత్ కూడా మనతో మాట్లాడారు. ఆయన కూడా సేమ్ ఇదే అంశం చెప్తున్నారు.
అంటే కళ్యాణ్ కళ్యాణ్ అంటే సుప్రీంకోర్టులో కవిత తరపు న్యాయవాదులు వేసిన పిటిషన్ కేవలం విచారణ సందర్భంలో మహిళ దగ్గరికి ఈడీ అధికారులు వచ్చి విచారించాలి, కానీ ఒక మహిళ అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని దాని చుట్టే ఉందా?
సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా
ఇంకా ఏమైనా పాయింట్స్ ఉన్నాయా అందులో?
వాస్తవానికి kavitha వేసిన పిటిషన్ అదే, మహిళ వద్దకే వచ్చి విచారించాలి, మహిళను విచారణకు పిలవద్దు అనేదే kavitha పిటిషన్. అయితే ఆ పిటిషన్ విచారణ సందర్భంగా ఈడీ తరఫు అడ్వకేట్లు kavitha కవితను అరెస్ట్ చేయబోమంటూ కూడా హామీ ఇచ్చారు అనేది బీఆర్ఎస్ kavitha తరఫు లీగల్ టీం వాదనగా కనిపిస్తుంది. అదే వాదనని కేటీఆర్ కూడా వినిపించారు. అయితే అది ఒక సందర్భంలో వినిపించడం మాత్రం వాస్తవం. ఆ తర్వాత కూడా పలుసార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది, వాటికి kavitha హాజరు కాలేదు. మొత్తానికి ఎనిమిది సార్లు అరవింద్ కేజ్రీవాల్ కూడా ఎనిమిది సార్లు ఈడీ నోటీసులు ఇచ్చినా కూడా అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా హాజరు కాలేదు. kavitha కూడా చాలా సార్లు నోటీసులు ఇచ్చినా హాజరు కాలేదు. గతంలో ఒక మూడు సార్లు మూడు రోజుల పాటు ఈడీ విచారణకు హాజరయ్యారు. తన వద్ద ఉన్న ఫోన్లను అన్నింటినీ కూడా kavitha ఈడీకి అందజేసిన సందర్భం మనం చూసాం. ఒకసారి సిబిఐ విచారణకు వచ్చింది, హైదరాబాద్కు వచ్చి kavitha నివాసంలో విచారించింది. ఆ తర్వాత పలుసార్లు సిబిఐ ఒకసారి నోటీస్ ఇచ్చింది, ఈడీ చాలాసార్లు నోటీసులు ఇచ్చినా కూడా సుప్రీంకోర్టులో కేసును కారణంగా చూపిస్తూ kavitha విచారణకు దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు నేరుగా ఈడీఏ kavitha వద్దకు వచ్చి విచారించి సోదాలు చేసింది. సెర్చ్ వారెంట్, అరెస్ట్ వారెంట్ అన్నిటితో ప్రిపేర్ అయి వచ్చింది. ఆ వచ్చి కవితను అరెస్ట్ చేసి తీసుకుపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడికి భారీ ఎత్తున బీఆర్ఎస్ ట్రైన్లు కూడా చేరుకున్నాయి. హరీష్ రావు, కేటీఆర్ అక్కడే ఉన్నారు. కవితతో పాటు వాహనం వద్ద కూడా వచ్చారు. వాహనం వద్ద కవితతో మాట్లాడుతున్న దృశ్యాలు మనం ఇప్పుడు స్క్రీన్ పై చూస్తున్నాం, మన స్క్రీన్ పై కనిపిస్తున్నాయి. ఆ కాసేపట్లోనే కవితను తీసుకువెళ్లే అవకాశం ఉంది. దీనిపై లీగల్ ఫైట్ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. అయితే ఈడీ ఈడీ అడ్వకేట్లు గతంలో హామీ ఇచ్చారు అని చెప్తున్నారు కాబట్టి రేపు రౌస్ అవెన్యూ కోర్టులో కూడా ఇదే వాదన, అంటే కవితను అరెస్టు చేయబోమంటూ గతంలో సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చారు ఈడీ తరఫు న్యాయవాదులు. ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారనే వాదననే ప్రధానంగా kavitha తరఫు అడ్వకేట్లు రేపు రౌస్ అవెన్యూ కోర్టులో వినిపించే అవకాశం ఉంది. ఆ వాదనతో రౌస్ అవెన్యూ కోర్టు మెజిస్ట్రేట్ ఏ మేరకు సంతృప్తి చెందుతారు, ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే రేపే ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. దేశమంతా కూడా ఎన్నికల హడావుడి, ఎన్నికల షెడ్యూల్ ఆ అంశంలో బిజీగా ఉంటే ఇటు kavitha వ్యవహారం మాత్రం బీఆర్ఎస్ పార్టీని ఒక్కసారిగా డిఫెన్స్లోకి నెట్టేసింది. కవితను ఎలా బయటకు తేవాలని బీఆర్ఎస్ పార్టీ దానిలో నిమగ్నం కావాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. చూడాలి ఏం జరగబోతుంది రేపు.
అంటే కళ్యాణ్, ఈ కేసు విచారణలో భాగంగా కవితకు సంబంధించి అంటే ఫోన్స్ చేంజ్ చేశారు, సిమ్స్ చేంజ్ చేశారు, ఈ రకంగా అంటే మనీ లాండరింగ్ లో kavitha ఇన్వాల్వ్మెంట్ కి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈడీ రికార్డ్ చేసిన స్టేట్మెంట్స్ అలాగే అప్రూవల్ గా మారిన వాళ్ళ స్టేట్మెంట్స్ అసలు ఏమేమి చెప్తున్నాయి?
రేపు ఒక ఖచ్చితంగా అప్రూవర్గా మారిన చాలా మంది ఇచ్చిన సమాచారం మేరకే ఆ సాక్షిగా ఉన్న kavitha నిందితురాలిగా మారారు. కాబట్టి kavitha ప్రమేయం ఇందులో ఖచ్చితంగా ఉంది అనేది ఆ నమ్మింది ఈడీ, నమ్మింది సిబిఐ నమ్మింది. కాబట్టి సాక్షిగా ఉన్న కవితను నిందితురాలిగా మార్చారు. ఇప్పుడు ఈడీ ఇక్కడికి వచ్చి నేరుగా అరెస్ట్ చేశారు. P M L A section three, section four కింద ఆమెను అరెస్ట్ చేసినట్లు కూడా క్లియర్ గా ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా మనీ లాండరింగ్ జరిగినట్లు ఆధారాలు ఉన్నాయి. దాంతోపాటు సాక్షులు అంటే అప్రూవర్గా మారిన వాళ్ళు చెప్పిన అంశాల ఆధారంగానే kavitha ఈ కేసులో ఒక రకంగా ఈ లిక్కర్ స్కామ్ లో ఆమె ఇరుక్కుపోయిందని చెప్పొచ్చు. అక్కడి నుంచి ఆమె ఎలా బయటపడుతుంది, ఎలా బయట పడేయాలనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఒక సవాల్గా మారింది.
రైట్, అంటే ఇప్పటికీ ఈడీ వాళ్ళ హస్బెండ్ అంటే kavitha హస్బెండ్ కి ఇచ్చిన స్టేట్మెంట్స్ లో ముఖ్యంగా ఏ సెక్షన్స్ గురించి ప్రస్తావించింది కళ్యాణ్?
రెండే సెక్షన్లు ఇందులో ప్రస్తావించింది. కేవలం పిఎం పిఎంఎల్ఏ సెక్షన్ త్రీ, అదేవిధంగా సెక్షన్ ఫోర్, ఈ రెండు సెక్షన్ల కింద ఆమెను అరెస్ట్ చేసినట్లు క్లియర్గా ఇందులో పేర్కొన్నారు. మనీ లాండరింగ్ జరిగింది, money laundering defined under section three of P M L A and punishable under section four of P M L A. అంటే ఆమెను శిక్షించేందుకు ఫోర్ పిఎంఎల్ఏ ఫోర్ సెక్షన్ ప్రకారం శిక్షిస్తాము, అదేవిధంగా పిఎంఎల్ఏ త్రీ సెక్షన్ ప్రకారం ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అనేది ఆ రెండు సెక్షన్ల కిందనే కవితకు నోటీసులు ఇచ్చారు. ఆమెను అరెస్ట్ చేసి ఇప్పుడు ఢిల్లీకి తీసుకుపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Sumitra.
Right, thank you Kalyan for the analysis. Right, B R S M L C కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. ఢిల్లీకి తీసుకెళ్తున్న సందర్భం అంటే వెహికల్ ని మనము టెన్ టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఢిల్లీకి తీసుకెళ్లిన తర్వాత within twenty four hours magistrate ముందు హాజరుపరచాల్సి ఉంటుంది. అంటే సన్సెట్ కి ముందు ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్టు కూడా ఈడీ అధికారులు దానికి సంబంధించిన ఆర్డర్స్ kavitha హస్బెండ్ కి కూడా పాస్ చేశారు. ఏ సెక్షన్ల కింద తనను అరెస్ట్ చేశారో అనేది కూడా అందులో ప్రస్తావించారు. kavitha ఇంటి దగ్గర ప్రస్తుతం అయితే ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నాయి. BRS working president KTR, Kavitha సోదరుడు కేటీఆర్ అక్కడ ఈడీ అధికారులతో వాగ్వాదానికి కూడా దిగారు. అంటే కేవలం ఇది ఒక అన్యాయంగా జరుగుతున్న ఒక చర్యగా చెబుతూ అరెస్ట్ వారెంట్ జారీ చేసిన తర్వాత ఫ్యామిలీని ఎందుకు అలో చేయరు అంటూ కూడా కేటీఆర్ అక్కడ వాగ్వాదానికి దిగారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇంతకు ముందు చూసాం. కవితనైతే ప్రస్తుతానికి ఢిల్లీకి తీసుకెళ్తున్నారు ఈడీ అధికారులు. మెజిస్ట్రేట్ ముందు with in twenty four hours హాజరుపరచాల్సి ఉంటుంది. ఎక్స్క్లూడింగ్ ట్రావెలింగ్ అవర్స్ తోని E D twenty four within twenty four hours magistrate ముందు హాజరుపరచాల్సి ఉంటుంది. హాజరుపరిచిన తర్వాత ఈడీ అధికారులు తమ వాదనను, తర్వాత kavitha తరపున లీగల్ టీం వారి వాదనలు వినిపించే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత ఈ కేసు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటుంది అని తెలియాలి అంటే వేచి చూడాల్సిందే.
Modi का गलत है, पूरा मोदी का गलत है।